రాష్ట్రంలోని సిపిఐ ఎంఎల్ పార్టీ కార్యదర్శిగాను తూర్పుగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులుగాను పలివెల వీరబాబు తాను ఉన్నారని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత రాజకీయ విధానాలు, పార్టీల తీరుతెన్నులు ఆశాజనకంగా లేవని, వారి అవసరాలకు ఓట్ల కోసం ఎన్నికల ముందు నానా రకాల హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి తర్వాత పట్టించుకుని దుస్థితి నెలకొందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎస్పీ న్యూస్ తో మాట్లాడుతూ కాకినాడ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల నుండి తమ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా బరిలో పోటీ చేయడానికి క్యాండిడేట్లు సిద్ధమవుతున్నారని, రాజానగరం నియోజకవర్గంలో నుండి సిపిఐ ఎంఎల్ పార్టీ తరఫున పలివెల వీరబాబు ఎమ్మెల్యే క్యాండిడేట్గా తమ పార్టీ తరఫున పోటీ చేయడానికి సిద్ధమవుతున్నట్లు, ఇప్పటికే తమ పార్టీ తరఫున నలభై వేల సభ్యత్వాలు ఉన్నాయని, తాను పోటీ చేస్తే ముప్పై వేల ఓట్లు రాజానగరం నియోజకవర్గం నుండి తనకు పోలవుతాయని ఆయన తెలిపారు.
బాబు, నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీని. ఈ రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, చోడవరం జిల్లా మూడు జిల్లాల్లో ఎనిమిది నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను కంటెస్ట్ చేయడం జరుగుతుంది పోటీ చేయించడానికి. అలాగే రాజానగరం నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తున్నాను. రాజానగరం నియోజకవర్గంలో మాకు సిపిఐఎంఎల్ పార్టీ సభ్యత్వం నలభై వేల మంది ఉన్నారు. అలాగే సుమారు ముప్పై వేల ఓటింగ్ అయినా మాకు పడద్దని ఆశించి ఇక్కడ ఎమ్మెల్యేగా నేను పోటీ చేయడం జరుగుతుంది. సిపిఐఎంఎల్ పార్టీ నుంచి కంటెస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను ఈరోజు. అలాగే ఎందుకు పోటీ చేయాలని నిర్ణయించుకున్నామంటే, అనేక రాజకీయ పార్టీలు ఎలక్షన్ అయ్యే వరకు కూడా అనేక వాగ్దానాలు చేసి, అనేక మాయమాటలు చెప్పి, అనేక బూటక కబుర్లు చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత పేదవాళ్ళని కానీ మధ్యతరగతి వాళ్ళని పట్టించుకుంటలేదు. ఎవరైతే వాళ్ళకి జెండాలు మోసారో, ఎవరైతే వాళ్ళ దోపిడీలకి మద్దతు ఉంటున్నారో, ఎవరైతే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారో అటువంటి వాళ్ళకి వందల కోట్లు కాంట్రాక్ట్లు ఇప్పించి ఇందులో ఎవరైనా పేదవాళ్ళు అడిగినా ఏదన్నా మాట్లాడినా వాళ్ళ దారిగా చంపుతూ ఉన్నాయి రాజకీయ పార్టీలు. అందుకే సిపిఐఎంఎల్ పార్టీ నుంచి పోటీ చేయాలి, అలాగే మన రాష్ట్రంలో మార్పులు తీసుకురావాలని ఈసారి ఎన్నికల్లో చాలా బలంగా నిలబడి పోటీ చేసి ప్రజల నుంచి మేము ఓటు ఓటు శాతం పెంచుకోవాలని పార్టీ నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నేను వచ్చే ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అలాగే ఏ కంటెస్ట్లో ఏ కంటెస్ట్లో ఏ ఎమ్మెల్యేని పోటీ చేస్తున్నానో మళ్ళీ మరో వారం రోజుల్లో ఒక్కో ఎమ్మెల్యేని ఒక్కో ఎమ్మెల్యేని కూడా నేను మీడియా పూర్వకంగా చెప్తానని మీడియా మిత్రులందరికీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ మీ అందరికీ నా ధన్యవాదాలు. మా సిపిఐఎంఎల్ పార్టీని మీరు అందరూ హైలైట్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.
మొత్తం మా నాగరాజాలను పెడదాం, వద్దులే. నా పేరు పలువురు వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని. ముఖ్యంగా రాబోయే ఎలక్షన్లో ఎలక్షన్లో పోటీ చేయాలని ఎనిమిది నియోజకవర్గాలు ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబెట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఓట్ల కోసం అనేక బూటకాలు చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ, వాళ్ళకి నచ్చిన వాళ్ళకే లోన్లు ఇచ్చుకుంటూ, నచ్చిన వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటూ, అడిగిన వాళ్ళని కొట్టుకుంటూ అనేక ఇబ్బందులు సృష్టిస్తూ ఉన్నాయి రాజకీయ పార్టీలు. ఇది ప్రజలందరూ గుర్తించి ప్రతి మనిషికి ఎమ్మెల్యే అభ్యర్థికి పోటీ చేయాలని ప్రతి మనిషికి హక్కు ఉంది. చదువుకున్న యువకులందరూ కూడా ముందుకొచ్చి ప్రతి నియోజకవర్గంలో సుమారు వంద మంది నుంచి రెండు వందల మంది అభ్యర్థి పోటీ చేస్తే ఈ రాజకీయ నాయకులందరూ ముందుకు ఎలా వస్తారో మనం చూడొచ్చు. ప్రతి చదువుకున్న యువకుడు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయొచ్చు. నేను గతంలో ఎమ్మెల్యే అభ్యర్థికి పోటీ చేశాను. కోట్లు ఏం ఖర్చు అవ్వవు, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో మనకంతే ఖర్చు అవుతుంది. ఎందుకంటే ఇందులో పోయేది ఏమీ లేదు. ఒక మనిషి ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఖర్చు అవుతుంది. ఈ ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఖర్చు పెట్టి వీళ్ళ వందల కోట్లు పోగేసుకుంటాం అనేది ఈరోజు రాజకీయ నాయకులు. దీన్ని మనం అర్థం చేసుకుని మనందరం కూడా చదువుకున్న యువకులు, అలాగే చదువుకున్న యువతులు, అలాగే ప్రతి మనిషి కూడా హక్కుంది మనకి ఎమ్మెల్యే అభ్యర్థికి పోటీ చేసి ఈ రాజకీయ నాయకులు తాట తీయాలని నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. అందులో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, చోడవరం జిల్లాలో ఈ మూడు జిల్లాల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలని మేము కంటెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే ఏ రాజకీయ పార్టీకైనా సరే ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని నేను మీడియా పూర్వకంగా మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాను. ఈరోజు రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఐదు సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ మూసున్న తలుపులు తీస్తా ఉన్నారు ఈరోజు అనేక మంది. ఇది కరెక్ట్ కాదని మేము కమ్యూనిస్ట్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. రాజానగరం రాజానగరం నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. నా పేరు పలువులు వీరబాబు. నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని. అలాగే మీడియా మిత్రులు మేము ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాం, ఎవరు హైలైట్ అవ్వాలన్నా, ఎవరు జీరో అయిపోవాలన్నా మీడియా మిత్రులు దానికి కారణం. మీడియా మిత్రులు మమ్మల్ని ఆశీర్వదించి, మమ్మల్ని గుర్తించి, మమ్మల్ని ఈ కార్యక్రమాలు హైలైట్ చేస్తారని మీడియా మిత్రులు మేము మనవి చేసుకుంటా ఉన్నాం. మిత్రులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా సిపిఐఎంఎల్ పార్టీని గుర్తించి ఆదరించి మీరు అసెంబ్లీకి పంపినట్లయితే ప్రజలకు ఎలా సేవ చేయాలో, అసెంబ్లీలో మన మన నియోజకవర్గం కోసం ఎలా మాట్లాడాలో గెలిచిన ఎమ్మెల్యేలకి, నాతోటి ఎమ్మెల్యేలకి అందరికీ నేను బుద్ధి బుద్ధి వచ్చేది చెప్తానని నేను ప్రజలు మనం చేసుకుంటా ఉన్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఓడిన ఎమ్మెల్యేలు కానీ ప్రజలకి ఈ ఐదు సంవత్సరాల్లో నేర్పింది ఏంటంటే బూతులు పంచాంగం నేర్పారు. ఇది పక్కా నిజం. ఐదో తరగతి చదివే కుర్రోడు కానీ, ఒకటో తరగతి చదివే కుర్రోడు కానీ, కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడిన బూతులు ఈ రోజు ప్రతి హై స్కూల్లోనూ కూడా పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి అరాచకాలన్నీ పోవాలంటే సిపిఐఎంఎల్ పార్టీని గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపిస్తారని ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రుల్ని నా హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను.